Chapter 5. మతాన్ని శాస్త్రీయం చేయడం. మొట్టమొదటి సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, ఎన్సినీటస్, కాలిఫోర్నియా, 22 డిసెంబర్ 1940. భగవంతుడికి మనం దగ్గర కావచ్చు. ఆయన్ని గురించి మాట్లాడటం, శాస్త్రాలలో ఆయన చెప్పిన మాటలు వినడం, ఆయన్ని గురించి ఆలోచించడం, ధ్యానంలో ఆయన సాన్నిధ్యపు అనుభూతి పొందడం, ఇవన్నీ చేస్తుంటే క్రమంగా మీరు నిజం కాదనుకున్నది భగవంతుడు నిజంగానూ, మీరు యథార్థమనుకుంటున్న ఈ ప్రపంచం అవాస్తవంగానూ కనపడుతుంది. ఆ సాక్షాత్కారం వంటి ఆనందం మరొకటి లేదు. భగవంతుడి ఆనందం హద్దులు లేనిది, ఎడతెగనిది, ఎప్పుడూ కొత్తగా ఉండేది. మీరు ఆ చైతన్యంలో ఉన్నప్పుడు శరీరం, మనస్సు ఏదీ మిమ్మల్ని చలింపచేయలేదు. ఈశ్వరుడి అనుగ్రహం ప్రభావం అలాంటిది. మీరు అర్థం చేసుకోలేకపోయిన దేన్నైనా, మీరు తెలుసుకోవాలనుకుంటున్న ప్రతి విషయాన్ని ఆయన వివరిస్తాడు. ప్రతి విషయాన్ని చాలా ఎక్కువగా ఇప్పుడు తెలుసుకోవాలనుకోవడంలో ఉపయోగం లేదు. ప్రకృతి అనే పుస్తకంలో రాసి ఉన్న అన్ని విషయాలను నేర్చుకోవడానికి మీరు ఎన్ని జన్మలను వెచ్చిస్తారు? లక్షలాది జన్మలు అందుకు సరిపోవు. కాబట్టి ఎందుకు తొందర? అన్ని విషయాలను మీరు భగవంతుడిలో కనుక్కుంటారు, అర్థం చేసుకుంటారు. భారతదేశపు గురువులు ఎల్లప్పుడూ ఇలా అన్నారు: ముందు ఆయన్ని తెలుసుకోండి, తర్వాత మీరు తెలుసుకోగోరినది ఏదైనా ఆయన మీకు విప్పి చెబుతాడు. ఇది ఆయన రాజ్యం, ఇది ఆయన జ్ఞానం. జీవితం సాగుతున్న కొద్దీ దాన్ని గురించిన భ్రమలు తొలగిపోతాయి. జీవితం అంటే ఏమిటో మీరు చూస్తారు. ఇక బాల్యం, యవ్వనం అనే భ్రమలు తొలగినప్పుడు ఇంకా అక్కడ మిగిలిందేమిటి? ఈ తలపు వెనకాలే ఉన్న దివ్య చైతన్యంలో మాత్రమే మనం శుద్ధమైన ఆనందాన్ని కనుక్కోగలం. అజ్ఞాన ప్రాబల్యం వల్ల ముఖ్యం కాని విషయాలను ప్రాముఖ్యం ఉన్నట్లు చేసే ఈ ప్రపంచాన్ని నేను నా జీవితంలో పట్టించుకోలేదు. నలుగురితో పాటు నారాయణ అన్నట్లుగా ఉండండని నమ్మబలికే ప్రపంచంలో మనమందరము జీవిస్తున్నాం. అయినప్పటికీ మనం పరమాత్ముడి చైతన్యంలో ఉన్ననాడే సంతోషంగా ఉండగలం. దానికోసం ప్రయత్నించండి. భగవంతుడు మిమ్మల్ని తన సామ్రాజ్యంలోకి స్వాగతం చెప్పడానికి ఆత్రంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన కూడా ఒక విషయాన్ని కోరుతున్నాడు. మీరు మీ అంతట మీరే ఆయన్ని వెతకాలని, ఆయన్నే అంటిపెట్టుకు ఉండాలని. అలా కాకపోతే ఆయన ఈ విశ్వాన్ని, మనిషిని సృష్టి చేసేవాడు కాదు. ఈ కోరుకోవడం వల్ల ఆయన పరిపూర్ణత్వానికి ఏమీ లోటు రాదు. కానీ మనను సృష్టి చేయాలనే ఆయనకున్న కోరిక వెనకాల కారణం మనం ఆయన్ని ప్రేమించాలని, తిరిగి ఆయన దగ్గరికే చేరాలని ఆ సమయం కోసం ఆయన ఎదురుచూస్తున్నాడు. మన ప్రేమలో ఆయన కోరిక తీరుతుంది.
ఈ మాయా ప్రపంచపు మంటల్లో దూకడానికి కానీ లేదా తన ఇంటికి తిరిగి రావడానికి కానీ భగవంతుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు. మీకేది ఇష్టమన్నదే ఇక్కడ ప్రశ్న. మనమందరం భగవంతుడి దగ్గరికే పోదాం. ఈ ఘోరమైన ప్రపంచంలోకి తిరిగి రానవసరం లేకుండా మనం తిరిగి ఏ పరిస్థితుల్లో పుడతామో మనకి తెలీదు. ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న బాధలు, ఆర్థిక మాంద్యం ఉన్న ఇటువంటి సమయాల్లో ఇక ముందు నిస్సందేహంగా మనం తిరిగి పుట్టాలని కోరుకోం. ఈ సమస్యలు మానవుడి స్వార్థపరత్వం, ద్వేషాల ఫలితం. భగవంతుణ్ణి మర్చిపోయిన కారణంగా ఈ భూమి యావత్తు బాధతో ములుగుతోంది. ఈశ్వరుని దగ్గరకు మీ ఇంటికి వెళ్ళడానికి నిశ్చయించుకోండి. భయంతో మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు. ఇది మీరు చేయదగింది కాదు. మానవుడిగా పుట్టినందుకు ఎంత అదృష్టం చేసుకున్నారో మీరు ఎరగడం లేదు. అందులో మరే ఇతర జీవి కన్నా ఎక్కువ పుణ్యం చేసుకున్నారు. జంతువుకి ధ్యానం చేసి దైవానుభూతి పొందే శక్తి లేదు. మీకు ఆయన్ని వెతికే స్వతంత్రం ఉంది, కానీ మీరు దాన్ని ఉపయోగించడం లేదు. మీరు కొద్దిసేపు ధ్యానంలో కూర్చుంటారు. మీ మనస్సు అటూ ఇటూ పోతుంది. కానీ మనస్సు ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ మరింతగా ప్రార్థించినప్పుడు స్వర్గం తెరుచుకుంటుంది. అప్పుడు దేవుడంటే ఏమిటో మీకు తెలిసేలా, నమ్మకం కలిగే విధంగా అన్ని రకాలైన అనుభూతులు మీకు వస్తాయి. Thank you.